ఫేజ్ 5 తంగిరాలలో ఉన్నాము. చూడండి సార్, ఎలాంటి మెయింటెనెన్స్ ఉందో. 4 years plant sir. చూడండి ఎంత మంచిగా డ్రిప్ ఇరిగేషన్ కానీ, సీసీ కెమెరాస్ కానీ, సైడ్ బ్రాంచెస్ కూడా కటింగ్ చేస్తున్నామండి ఎప్పటికప్పుడు. చూడండి, సైడ్ బ్రాంచెస్ కటింగ్ చేయడం వల్ల, సైడ్ బ్రాంచ్ కటింగ్ చేయడం వల్ల ఈ కాండం అనేది దొడ్డు వచ్చి తొందరగా హార్డ్వుడ్ ఫామ్ అవుతుందండి. సైడ్ బ్రాంచెస్ తీసేయకపోతే, ఇట్లా సైడ్ బ్రాంచెస్ తీసేయకపోతే ఇది దొడ్డు రాదు. చూడండి, ఇక్కడ కట్ చేస్తే ఇక్కడ ఎంత ఇట్లా సైడ్ బ్రాంచెస్ కట్ చేయడం వల్ల ఇట్లా హార్డ్వుడ్ అనేది తొందరగా ఫామ్ అవుతుంది. చూడండి సార్, అన్ని చెట్లు ఒకే రకంగా మంచి మెయింటెనెన్స్ చేస్తున్నాం సార్. ఇక్కడ పెట్టిన ప్రతి కస్టమర్ కోటీశ్వరుడు అవుతాడండి ఖచ్చితంగా. ఇది ఎర్రచందనం చెట్టు సార్.